ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ప్రగడవరం పంచాయతీకి చెందిన తాళ్లూరి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎర్రంపల్లి PACS సొసైటీ చైర్మన్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా యువ నాయకుడు చిలుకూరి సుధీర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి చంద్రశేఖర్ రెడ్డి గారి నివాసానికి వెళ్లి పూల బొకేతో అభినందనలు తెలిపారు. కొత్త బాధ్యతలలో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడన్నా ప్రగడవరంలో ఎర్రంపల్లి సొసైటీ ద్వారా ప్రగడవరం రైతులకి మేలు జరుగుతుందని కోరుకుంటూ.
లీడర్ చిన్నబాబు గారిని నియమించటం ఎంతో సముచితంగా ఉన్నది. వారి కష్టానికి తగిన ఫలితం వచ్చింది అనుకుంటున్నాం. అలాగే ఎంతో గౌరవంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చిన్నబాబు గారు ఎన్టీఆర్ గారి మీద గౌరవంతో, తర్వాత చంద్రబాబు గారి మీద అభిమానంతో ఇప్పటి వరకు కూడా అదే పార్టీలో కంటిన్యూ అవుతూ.
పదవి ఇచ్చినందుకు అందరి తరఫున కంగ్రాట్స్ చెప్పుకుంటా సెలవు తీసుకుంటాం. ఎర్రంపల్లి సొసైటీ చైర్మన్గా ప్రగడవరం చిన్నబాబు గారికి ఇచ్చినందుకు మా ప్రగడవరం పంచాయతీ తరఫున, మా మామతల తరఫున శుభాకాంక్షలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం. నన్ను ఎర్రంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చైర్మన్గా నియమించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రీతమ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీ యొక్క ఇది కష్టపడిన ప్రతి కార్యకర్తకి పదవి అదే వస్తుందనటానికి నిదర్శనం ప్రగడవరం పంచాయతీలో నేనని భావిస్తున్నాను. చాలా సంతోషం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ పార్టీని నమ్ముకొని ఉన్నందుకు శాసనసభ్యులు నన్ను నమ్మి ఈ ఉన్నతమైనటువంటి పదవికి నాకు ఇచ్చినందుకు, అలాగనే మన పార్లమెంటు సభ్యులు మన ఎంపీ పుట్ట మహేష్ గారికి, అలాగనే మా పెద్దలు గౌరవనీయులు జగ్గవరపు ముత్తారెడ్డి గారికి, వారికి కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు.